కోనరావుపేట మండలం బావుసాయిపేట గ్రామంలో ఓ రైతుకు సంబంధించిన బోరు మోటార్ పైపులు దించుతుండగా విద్యుత్ తీగలకు పైపులు తగిలి వ్యవసాయ కూలీలకు విద్యుత్ షాక్ తగలడంతో భూమయ్య అనే కూలీ అక్కడికక్కడే మృతి చెందగా కర్ణాల శ్రీనివాస్, కర్ణాల మహేష్, పంబాల రాజులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను వెంటనే vemulawada ఏరియా హాస్పిటల్కు తరలించగా విషయం తెలుసుకున్న ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కరీంనగర్ నుంచి హుటాహుటిన vemulawada ఏరియా ఆసుపత్రికి చేరుకుని క్షతగాత్రులను పరామర్శించారు. కరెంటు షాక్తో మృతి చెందడం బాధాకరమని ప్రభుత్వం తరపున మృతుని కుటుంబాన్ని ఆదుకుంటామని హామీ ఇచ్చారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు సూచించారు. అనంతరం సర్పంచ్ కింద గంగాధర్ మాట్లాడుతూ మృతి చెందిన అలాగే గాయపడిన బాధితులకు ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని కోరారు.
దగ్గర
కాలువే పైపు జరగకుండా కాలువ.
ఇప్పుడు రాదు, ఇప్పుడు రాదు.
బోరు దించుతున్నాము, మీద వైర్లు ఉన్నాయి. పో బోరు పొక్క మీద గమనించలే, పైపు లావట్టేసరికి మెయిన్ లైన్కు తగిలింది. బోరు దించుదామని నలుగురము, ఇక చేనోళ్ళు గిట్ల ఉన్నారు కానీ వాళ్ళు పక్కకు ఉన్నారు. మేము పైపు పట్టుకున్న వాళ్ళం నలుగురం. వాళ్ళు చనిపోయిండ్రు, మాకు దెబ్బలు తాకి.
మాది బావుసాయిపేట గ్రామం. మేము నలుగురం మోటార్ దించపోయినాం. అనుకోకుండా చూసి చూడలేక వైర్ తగిలింది.
కూలీలు బోరు గుంజడానికి వీళ్ళు, బోరు మోటార్ గుంజడానికి పోయిన కూలీలు, ఆ గ్రామంలో బోరు మోటార్ గుంజడానికి కూలీలుగా పోయిన
మేము చూడలేదు పైన ఒక ఆయన చనిపోయిండు. మేము ముగ్గురం గాయాలతో ఉన్నాం.
నలుగురు వీళ్ళు బోరు గుంజడానికి వెళ్ళిన బోరు ఈ బోర్లు ఏదైతే వాటర్ బోర్లు మోటార్ దించడానికి వీళ్ళు కూలీలుగా పనిచేస్తారు. మా ఊరుకు సంబంధించినటువంటి పంబల భూమయ్య, కర్ణాల బా శ్రీను, కర్ణాల మహేష్, ఇంకో పంబల రాజు అని నలుగురు కూలీలుగా మోటార్ గుంజడానికి వెళ్ళి ఆ పైన అటువంటి ఏదైతే వైర్లు ఉన్నాయో కరెంట్ తీగలు వీళ్ళు చూసుకోకుండా ఆ బోర్ను పైకి లాగడం జరిగింది. ఆ పైపు పోయి ఆ వైర్లకు తట్టడం వల్ల కరెంట్ షార్ట్ వచ్చి అక్కడికక్కడే ఒక ఆయన చనిపోయిండు. మయను వీళ్ళందరూ గాయాల గాయాలైనాయి. వెంటనే హాస్పిటల్కి తీసుకొచ్చే లోపే చనిపోయిన దారిలోనే వారిని హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి వాళ్ళకు చికిత్స చేస్తున్నారు. నిరుపేద కుటుంబం, వీరికి అసలు ఏమీ లేదు. వీరు కూలి పని చేసుకొని బతికే వాళ్ళు. వీరిని ప్రభుత్వం ఆదుకొని వీరికి కుటుంబానికి ఏదైనా సహాయం చేయాలని గ్రామ సర్పంచ్గా నేను కోరుతున్నా. వారికి ఏదైనా సహాయం అందించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా.
బావుసాపేట గ్రామానికి సంబంధించినటువంటి నలుగురు యువకులు దినసరి కూలి చేస్తూ జీవించేటువంటి పరిస్థితులలో పేదవాళ్ళు బోర్వెల్కి సంబంధించినటువంటి కూలి పనికి పోయి అది తీసే క్రమంలో విద్యుత్ ఘాతానికి మరి ఒకరు చనిపోవడం, ఇప్పుడే వారి కుటుంబాలు కూడా పేదవాళ్ళు పరామర్శించడం జరిగింది. మరో ముగ్గురు ఆసుపత్రులు ఉంటే ఆ క్షతగాత్రులను కూడా వారిని పరామర్శిస్తూ సంబంధిత అధికారులకు, వైద్య శాఖ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీరందరికీ మెరుగైన వైద్యం అందియాలని చెప్పని, అది చనిపోయినటువంటి కుటుంబం పేద కుటుంబం చెప్తుండ్రు బావుసాపేట గ్రామానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గ్రామ పెద్దలు. వారి కుటుంబానికి కూడా తప్పనిసరిగా ప్రభుత్వ పక్షాన ఆదుకునేటువంటి కార్యక్రమం, వారి కుటుంబానికి ఇల్లు కూడా లేదని చెప్పనేది వాళ్ళు చెప్తా ఉన్నారు కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వ పక్షాన మేము తీసుకుంటాం అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, ఒక పేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చనిపోవడం బాధాకరం, హృదయ విదా హృదయ విదారకరమైన ఘటనగా బా చూస్తాం. ఎందుకంటే పేదవాళ్ళు ప్రతినిత్యం కూడా మేము ఏదో కూలీ నాలి చేసుకుంటే తప్ప జీవనం కొనసాగదనేటువంటి పరిస్థితి. చనిపోయిన కుటుంబం అయితే మరింత పేదదని, వాళ్ళకి అసలు ఇల్లు కూడా లేదని చెప్తున్నటువంటి సందర్భంలో బాధ అనిపిస్తూ ఉంది. ఆ కుటుంబానికి మేము ధైర్యాన్ని ఇవ్వడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో అంటే ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి వారి కుటుంబానికి ప్రభుత్వ పక్షాన మరి తప్పనిసరిగా అండగా నిలబడతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. క్షతాగాత్రులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో మరొకరు హాస్పిటల్లో వైద్య పరీక్ష జరుగుతూ ఉన్నాయి. వారికి కాలిపోయింది, ఏది చేయి కాలిపోయింది అని అంటారు. దానికి సంబంధించిన పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఆ పరీక్షలను కూడా మరి అక్కడ కూడా ప్రైవేట్లో జరుగుతుంది, వారు కూడా ఉచితంగానే చేయాలని చెప్పని ప్రభుత్వ పక్షాన చెప్పడం జరుగుతూ ఉంది. వారికి ఈ ముగ్గురికి, మిగతా ముగ్గురికి మెరుగైన వైద్యం ప్రభుత్వ పక్షాన అందించే ఏర్పాట్లు జరుగుతాయి. అది కూడా వారికి సంబంధిత వైద్యాధికారులకు చెప్పడం జరిగింది. ఆ సంబంధించినటువంటి వైద్యులకు చనిపోయిన కుటుంబాన్ని ప్రభుత్వ పక్షాన ఆదుకుంటామని సందర్భంగా తెలియజేస్తాం.